ఈ సృష్టిలో అతి పురాతనమైన మతం ఏదైనా ఉందా అంటే అది హిందూ మతం. హిందూ మతం అతి పురాతనమైనదే కాదు, చాలా గొప్పదైనది. ఇదిప్పుడు అక్షర సత్యం అని నిరూపించబడుతుంది. ఈ మధ్యనే భారతదేశంలో ప్రారంభమైన అయోధ్య రామమందిరం గురించి ప్రపంచ దేశాలన్నీ మాట్లాడుకుంటున్నాయి. అయోధ్య రామమందిరం ప్రారంభోత్సవం తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా హిందూ మతం వైపు చూస్తున్నాయి. హిందూ మతంలో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకుని వాటిని స్వీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఎంతలా అంటే ఇప్పుడు ఏకంగా ఇస్లాం దేశాలు కూడా మన హిందూ మతం గురించే మాట్లాడుకుంటున్నారు. సాధారణంగా అరబ్ కంట్రీస్ అనగానే మనకు కేవలం ఇస్లాం మతస్థులు మాత్రమే గుర్తొస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆ అరబ్ కంట్రీస్లో కూడా హిందూ దేవాలయాలు పుట్టుకొస్తున్నాయి. అరబ్ కంట్రీస్లోని అబుదాబిలో ఏకంగా 27 ఎకరాల్లో మన హిందూ దేవాలయాన్ని నిర్మించారు. ఈరోజు ఆ ఆలయాన్ని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించబోతున్నారు. స్వయంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ఆలయాన్ని ప్రారంభిస్తున్నారు. ప్రస్తుతం యుఏఈ పర్యటనలో ఉన్న ప్రధాని నరేంద్ర మోదీ అబుదాబిలో BAPS society నిర్మించిన హిందూ దేవాలయాన్ని ప్రారంభిస్తున్నారు. 27 ఎకరాల్లో నిర్మించిన ఈ మందిరం అబుదాబిలోని తొలి హిందూ దేవాలయంగా రికార్డు సొంతం చేసుకుంది. యుఏఈలో రెండో అతిపెద్ద హిందూ దేవాలయంగా మరో అరుదైన గుర్తింపు దక్కించుకుంది. మరి ఈ ఆలయ విశేషాలేంటి? ఈ ఆలయాన్ని ఏ విధంగా నిర్మించారు? అబుదాబి అనగానే మనకి షేక్లే గుర్తొస్తూ ఉంటారు. మరి ఆ విధంగానే ఈ ఆలయం నిర్మించారా? హిందూ సాంప్రదాయబద్ధంగా ఆలయం ఉందా? పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దుబాయ్ అబుదాబిని కలిపే షేక్ జాయద్ హైవేకి సమీపంలో అబూ మారెక్ ప్రాంతంలో ఈ మందిరాన్ని నిర్మించారు. ఇందుకు కావలసిన స్థలాన్ని యుఏఈ ప్రభుత్వం విరాళంగా ఇచ్చింది. 2019లో దేవాలయ శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ దేవాలయంలోని ప్రార్థనా మందిరంలో ఒకేసారి 3000 మంది భక్తులు ప్రార్థనలు చేసుకోవచ్చు. దీంతో పాటు community centre, exhibition hall, library, చిన్నపిల్లల పార్కు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. సాంప్రదాయిక నగర శైలిలో మందిరాన్ని నిర్మించారు. 108 అడుగుల ఎత్తున్న దేవాలయంపై యుఏఈలోని 7 ఎమిరేట్స్కి చిహ్నంగా 7 శిఖరాలను ఏర్పాటు చేశారు. సనాతన ధర్మంలోని 8 గొప్ప లక్షణాలకు చిహ్నంగా దేవాలయ ముఖద్వారాలపై 8 శిల్పాలను చెక్కారు. గంగా, యమునా నదులను గుర్తుకు తెచ్చేలా మందిరం చుట్టూ పలు శిల్ప కళారూపాలను తీర్చిదిద్దారు. Maya, Aztec, Egypt, Arabic, European, Chinese, African ప్రాచీన నాగరికతల్లోని కథలని మందిరంలోని గోడలపై చెక్కారు. దేశంలోని వివిధ దేవతలకు చెందిన 7 విగ్రహాలను ఈ మందిరంలో ఏర్పాటు చేశారు. కర్బన్ ఉద్గారాలు తగ్గించుకునేందుకు ఈ దేవాలయ నిర్మాణంలో చాలా భాగం ఫ్లై యాష్ ని వాడారు. దేవాలయంలో ఉష్ణోగ్రత, ఒత్తిడి తదితర సమస్యలను ఎప్పటికప్పుడు గుర్తించేందుకు వీలుగా మొత్తం 150 సెన్సార్లని ఏర్పాటు చేశారు. BAPS మందిరం ఇప్పటికే పలు అవార్డులను కూడా సొంతం చేసుకుంది. Best mechanical project 2019, MEP Middle East award, best interior design award 2020, best architectural, best Nagara style అవార్డులను కూడా దక్కించుకుంది. చూశారు కదా ఈ ఆలయంలో ఎన్ని అద్భుతాలున్నాయో. సాధారణంగా మన హిందూ భారతీయులంటేనే ఎక్కువగా ఆలయాలకి వెళ్లి పూజలు చేస్తూ ఉంటారు. మరి అలా అరబ్ దేశాల్లో సెటిల్ అయిన మన ప్రవాస భారతీయులు ఇప్పటి వరకు కూడా దేవతారాధన చేయాలి అంటే ఒక్క ఆలయం కూడా లేదని బాధపడుతూ ఉండేవారు. ఇంట్లో పూజ చేద్దామా అంటే హడావుడి పరిస్థితి. మరి ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడిది చాలా సంతోషకరమైన వార్త అని చెప్పాలి. వారంతా కూడా ఇప్పుడు ఎంచక్కా ఆలయానికి వెళ్లి స్వామివార్ల దర్శనాలు చేసుకోవచ్చు. మరిప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా హిందూతత్వం గురించే మాట్లాడుకుంటున్నాయి. మరి ఇలా హిందూ మతాన్ని ప్రపంచ దేశాలు స్వీకరించటంపై మీ అభిప్రాయమేంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.